హాయ్ హలో అండి, good morning friends, welcome back to our channel Mee Andhra Poradu. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నాం కోరుకుంటున్నాము. సో మా నాన్నగారు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తున్నాడు, ఛానల్ని సపోర్ట్ ఇవ్వండి అని అడుగుతున్నాడు. సో అందరు ఎలా ఉన్నారని అడుగుతున్నాడండి మా నాన్నగారు అయితే. అందరు బాగున్నారా, మేము బాగున్నాము అని చెప్తున్నారు. ఇంకా టీ కాఫీ అయితే కలిపేశారండి మా. సో ఇంకా అమ్మ కాఫీ కల్పించారు. కాఫీ అంటే చాలా బాగుంటాయంట, చాలా స్ట్రాంగ్గా ఉండిద్దంట, తాగితే మంచిదంట, అది ఇది చెబుతున్నాడు మా నాన్న. ఇంక ఇక్కడైతే మేము టిఫిన్కి పల్లి చట్నీ అయితే రెడీ చేస్తున్నామండి. పల్లి చట్నీ రెడీ చేసేస్తున్నాము. పల్లి చట్నీకి పల్లీలు ఫ్రై చేసుకోవాలి కదా, ఇంక పల్లీలు ఫ్రై చేశాను. ఇక్కడ పచ్చిమిర్చి కూడా వాటిని వేపేస్తాను, కడిగి పక్కన పెట్టేసుకున్నా. అండ్ దోశ పిండి ఇలా వచ్చింది, నైట్ టైం వేసుకున్నాం కదా, ఇలాగ పొంగింది. ఇంకా పల్లీలు వేపేసుకొని పచ్చిమిర్చి వేపేసేసి ఇంకా తాలింపు పెట్టేసాను, చట్నీకి తాలింపు పెట్టేసేసాం మేము. సో ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి దోశ విత్ పల్లీ చట్నీ. దోశ కూడా మామూలు దోశ కాదు అది, చూసేయండి ఏం దోశ వేస్తున్నారు. హెల్త్కి మంచిది కరమైన దోశ వేసాం మేము ఇప్పుడు. కరివేపాకు అవన్నీ వేసేసుకొని ఇంకా తాలింపు అనేది పక్కన పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీలో వేసేసుకుందామండి. ఇంకా అదేంటి పచ్చిమిర్చి శనక్కాయలు వేస్తే బీట్రూట్ క్యారెట్ వచ్చింది అనుకున్నారా? అది వేరే, అది చట్నీ వేసేసానండి, మిక్సీ వేసేసాము. ఇంకా ఈ బీట్రూట్ క్యారెట్ అనేవి చూడండి ఎందుకు వాడాము. సో ఇంకా అట్టుపిండిని కావాల్సినంత ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో సాల్ట్ యాడ్ చేసేసి దాన్ని గిరా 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 మిక్స్ చేసేసి బాగా, ఆ తర్వాత దీన్ని మిక్సీ వేసేసారు కదా క్యారెట్ బీట్రూట్. సో దాన్ని ఏం చేయాలనుకుంటున్నారు, దాన్ని ఆ పిండిలో కలపడేసేసారు. <laughs> ఆ పిండిలో కల వేసేసి, అంటే ఇది చాలా మంచిది కదండి హెల్త్కి, ఆరోగ్యం, చాలా పోషకాలు కలిగినవి. అండ్ బ్లడ్ పట్టిద్ది తింటే మాత్రం. ఉత్తిగా కొంతమంది తినరు కదా, సో చిన్నపిల్లలన్నా తినాలన్నా మారం చేస్తారు కదా, ఇలా పలిచి పెట్టినా వాళ్ళకి హెల్త్కి అనేది ఆ ప్రోటీన్స్ ఆ పోషకాలు అనేవి అన్నీ అందుతాయి కదా. సో ఇంకా అందుకని దీంట్లో బీట్రూట్ క్యారెట్ అవి హాఫ్ ఈ హాఫ్ హాఫ్ వేసి మిక్సీ వేసేసేసి ఇంక దాంట్లో లైట్గా వాటర్ పోసి ఇంకా మొత్తం మిక్స్ చేసేస్తున్నారు. సో మన వైట్ దోశ కాస్త రెడ్ దోశ అయిపోయింది కదా, <laughs> రెడ్ పింకిష్ దోశ అయిపోయింది. కానీ చూడ్డానికి కలర్ కూడా బాగుంది కదా, కలర్ఫుల్గా భలే ఉంది. హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిదండి. ఇలా దోశ పిండిలో మనం ఉత్తి దోశ కాకుండా దాంట్లో రాగి పిండి కానీ ఏదైనా మిల్లెట్స్ పౌడర్ ఉన్నా దాన్ని కలుపుకోవడం, ఇలాగ ఆకుకూరల జ్యూస్ లాంటిది కలుపుకోవడం, లేదా చాలా మంచిదండి. ఒంటికి పోషకాలు అనేవి అందుతాయి. ఉత్తి పిండి పదార్థం కదా అట్ట అనేది, ఆ ఫ్యాట్ అనేది అందుకొని దీంట్లో మనం పోషకాలు కలుపుకొని తినచ్చు. అండ్ ఆయిల్ కూడా ఎక్కువ అవసరం అవ్వదండి ఈ దోశకి. ఇట్లా కలుపుకోవడం వల్ల దోశలకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. నేను తిని చూసాక అసలు ఆయిల్ అనేది లేదు. నార్మల్ దోశ వేస్తే ఆయిల్ అంటిద్ది, కానీ ఈ దోశ వేసినప్పుడు ఆయిల్ అయితే అసలు కంట్లా. ఇంక ఇలా బాగా బాగా గిరా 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 మిక్స్ చేసుకుంటే ఇంక ఈ పద్ధతిలో రావాలండి. ఈ కన్సిస్టెన్సీలో రావాలి మనకి ఇది. సో ఇంక మనం ఆగుతామా? ఇలా ప్రిపేర్ చేసినాక ఆగం కదా! వెంటనే పొయ్యి మీద పెనం పెట్టేసేసి, ఆ పెనం వేడెక్కేసేసి ఆయిల్ పూసేసేసి వేడెక్కేసేస్తే ఇంక మనం ఇక్కడ ఒక గంట 2 గంటల పిండి తీసుకొని అలా పెనం మీద వేసేస్తే ఇలా ఇలా పెనం మొత్తం చుట్టూ చుట్టూ చుట్టేసి చుట్టూ చుట్టూ వచ్చా చుట్టూ చుట్టూ తిప్పేసేసి అలా గెంటెని పక్కన పెట్టేసేసి అలా ఆయిల్ యాడ్ చేసేస్తే మంచిగా అటు ఇటు 2 దోశలు యాడ్ మంచిగా అటు ఇటు 2 దోశని ఎర్రగా కాల్చుకొని తింటే ఉంటుంది. అసలు చూడండి ఆయిల్ అనేది ఎలా అబ్జర్వ్ చేసేసిందో. ఆయిల్ అనేది ఎక్కువ పట్టల దోశకి ఫస్ట్ అయితే. ఇంకా ఈ దోశని మనం ఊరుకుంటామా? పల్లీ చట్నీతో లాగించేమో. అలానే చేశాను నేను, పల్లీ చట్నీతో తినేసాను. అండ్ చూడండి ఏం చేస్తున్నాను అక్కడ అసలు నేను. దోశయమ్మ దోశ. అలా మళ్ళీ ఇంకో గంటెడు పిండి తీసుకొని అలా దోశ తిప్పి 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 అలా నూనె వేసి అలా కాల్చేసుకోవాలి. అలా ఎన్ని కావాలంటే అన్ని కాల్చేసుకొని మనం తినేసేయడమే వాటిని. <laughs> ఓ సో ఫ్రెండ్స్, డ్యాన్స్ ఎలా ఉంటుంది మాది చెప్పండి. సో మీరు అశ్విని క్లింకారాను కూడా చూస్తున్నారా ఫ్రెండ్స్? అశ్విని క్లింకారా ఛానల్ కూడా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా, కొత్తగా చూసిన వాళ్ళు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ అశ్విని క్లింకారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో కూడా చాలా కంటెంట్ అయ్యే ఉన్నాయండి, వంటలు ఏమేమి వాటి అన్నీ ఉన్నాయి. ఇంక ఇలా దోశల ప్రాసెస్ జరుగుతూనే ఉంది. నేనేమో కాలేజీకి రెడీ అవుతా ఉన్నా. ఒక పక్క ఆకలి, ఒక పక్క కాలేజ్ టైం అవుతుంది. సో రెండు బ్యాలెన్స్ చేయాలంటే నేను స్పీడ్గా రెడీ అవ్వాలి. సో స్పీడ్గా రెడీ అయ్యేసి ఇంకా మా అమ్మ దోశలు వేసేస్తే ఆ దోశలు తీసుకొని తినేసేస్తున్నా. అలా పల్లి చట్నీ వేసేసుకొని భలే అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది, మెత్త మెత్తగా ఉంది. నాకు ఇక్కడ కాలేజ్ టైం అవుతుంది. నేను ఇంకా జడ అవన్నీ వేసుకోలేదని ఇంకా అమ్మ చేత పెట్టించుకుంటున్నాను, అమ్మ పెట్టేస్తుంది. చాలా అయితే చాలా బాగుంది, టేస్ట్ చాలా వచ్చిందండి అసలుకి దోశ. ఆ కలర్ఫుల్గా భలే ఉంది. ఎప్పుడు వైట్ దోశ తినేదాన్ని బోరు కొట్టింది. ఈరోజైతే అది చూడంగానే 2-3 లాగించేసానండి నేనైతే. ఇంక అమ్మకి చేత జడేపించుకుంటున్నా, రావట్లేదని తొందరగా. ఇంకా అమ్మ నాకు జడ వేసేసింది, ఇంక నేను తింటున్నా. ఇంక నాన్నకు కూడా వేసేసి ఇచ్చేసారు. సో మా నాన్నకు కూడా నచ్చినాయండి దోశలు, బాగానే నచ్చినాయి తెలుసా మీకు. చాలా అంటే చాలా బాగున్నాయంట. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియో నేను ముందుకు వస్తాను.